దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శక్తివంతమైన ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన నా దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. మంచిది. చాలా శ్రేష్టమైన ప్రాముఖ్యమైన సమయంలోనికి మనం వచ్చి ఉన్నాము. దేవుని యొక్క మాటల్ని మనం ఒకసారి పరిశుద్ధ గ్రంథములో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం ఒకసారి చూద్దాము. పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి సామెతలు గ్రంథము, అందుకంటే ముందు మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో వ్రాయబడిన మాటలు మనం చదువుకుందాం.
ఒకటో సమయం అండి,
మొదటి సమూయేలు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం, పేజీ నెంబర్ రెండు వందల నలభై ఎనిమిది.
రెండు వందల నలభై ఎనిమిదా ఎన్నోది?
ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాం.
అందుకు పౌలు దావీదు
అందుకు సౌలు దావీదు దావీదా
దావీదా నాయన, నీవు ఆశీర్వాదము పొందుదువు కాక పొందుదువు కాక నీవు ఘన కార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని.
నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘన కార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం గమనించినట్లయితే నీవు విజయము నొందుదువుగాక అని ఈరోజు మూలవాక్యంగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడు ప్రతి విషయములో, ప్రతి పనుల్లో, ప్రతి సందర్భములో, ప్రతి విషయాల్లో మనకి విజయాన్ని దయచాడని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సందర్భాన్ని కనుక మనం చూడగలిగినట్లయితే సౌలు దావీదుని దేవుడు నిన్ను ఆశీర్వదించుదును గాక, దేవుడు నీకు విజయాన్ని దయచేయును గాక, దేవుడు నిన్ను వర్ధిల్ల చేయును గాక అని తెలియపరుస్తున్నాడు. ఈ మాటలు సౌలు తెలియపరచడానికి గల కారణం ఏంటంటే, సౌలు రాజుగా ఉన్నప్పుడు దావీదుని ఆ ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ఘనపరచుట, కొనియాడుట సౌలుకి ఇష్టము లేదు.
సౌలుకి దావీదు మీద ఆయాసము, దావీదు మీద కోపము, దావీదుని చంపడానికి పన్నాగం పన్నినప్పటికీ సౌలు నుంచి దూరముగా దావీదు ఎక్కడికో వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినట్లు మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూనే ఉంటూ ఉంటాం. కానీ అదే అవకాశము దావీదుకు వచ్చింది. ఆ అవకాశం ఏమై ఉన్నదంటే, సౌలును చంపడానికి దావీదుకి అవకాశం వచ్చినా కానీ నా దేవుని ద్వారా ఆశీర్వదింపబడిన నిన్ను, నా దేవుని ద్వారా అభిషేకించబడిన నిన్ను నేను చంపడం నేను అట్టి యోగ్యుడిని కాదు అనేటువంటి మాట తెలియపరిచినప్పుడు ఆ సందర్భంలో సౌలు మాట్లాడుతున్న మాట అందుకు సౌలు తెలియపరుస్తున్నాడు, దావీదు నాయన నీవు ఆశీర్వాదము పొందుదువు గాక, నీవు ఘనకార్యమును పూనుకొని విజయము నందుదువు గాక అని తెలియపరుస్తున్నాడు. ఈ సందర్భాల్లో ఈ యొక్క జీవన విధానాల్లో ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటే, ఎవరన్నా మన పట్ల ఏదన్నా హాని చేశారనుకోండి, హాని కాదు ఒక మాట ఏమన్నా అన్నారనుకోండి, ఎదురెదురు ఇల్లు ఉన్నాయి, ఆ ఎదురున్న ఇల్లున్నావా నువ్వు అది నువ్వు ఇదే ఏమన్నా మాట అందనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఎట్లుంటది, వాళ్ళ పరిస్థితి ఎట్లుంటది? ఏంది నువ్వు నిన్న కాక మొన్న వచ్చి నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నా ఈడ, నువ్వు నన్ను అనేదానివా, నన్ను అంటావా అని మాట్లాడతారా లేదా?
అంటారు.
తప్పకుండా మాట్లాడు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే దావీదు యొక్క మనస్సును మనం గమనించాలి. తనని చంపడానికి సౌలు ఎంతగా ప్రయత్నించినా దూర ప్రాంతంలో అరణ్యంలోనికి పారిపోయాడు. కానీ తనకి ఎదురు పడినట్లు లేకపోతే తను ఏదైనా చేస్తాననేటువంటి ఆలోచన కలిగి ఉన్నట్టు సందర్భాలు అక్కడ కనపట్ల. అదే టైము దావీదుకి వచ్చినా కానీ దావీదు సౌలును చంపడానికి ముందుకు వెళ్ళల, వెనకం చేశాడు. నేను నిన్ను చంపకూడదు, నా దేవుని ద్వారా అభిషేకించబడ్డావని తెలియపరుస్తున్నాడు. కనుక నీవు విజయము నొందుదువుగాకని మాటలు మనం చూస్తూనే ఉన్నాం. నీవు గౌరవ భావము, ప్రేమ, క్షమించే మనసు కలిగి ఉంటే నీకు కీడు చేసే, నిన్ను శపించే నీ శత్రువులు సహా నిన్ను ఆశీర్వదించి నీవు విజయము పొందుదువుగాక అని పలుకుతారు. హల్లెలూయా. అయితే మనం ఏం కలిగి ఉండాలి?
హల్లెలూయా.
ప్రేమ కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి. కీడు చేసే వారిని కూడా, శపించే వారిని కూడా మనము మనసారా ఆశీర్వదించే వారిగా మనం ఉంటే ఆ కీడు, ఆ యొక్క విషయాలు మనకేమవుతాయి అంటే ఆశీర్వాదముగా మార్చబడతాయి.
ఆశీర్వాదముగా మారుతుంది
అందుకనే ఈరోజు మూలవాక్యము నీవు విజయము నొందుదువు గాక.
కాక.
ప్రతి మనిషి యొక్క జీవితంలో విజయాన్ని దయచేసేది దేవుడు, అపజయాన్ని దయచేసేది
దేవుడు.
అపవాది అపవాది
అపవాదిగాడు. కనుక మనము విజయము పొందుకోవాలి. దినదినము ఆత్మీయ బలాన్ని, దినదినము ఆత్మీయ కృపని, దినదినము దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి బాహువుని పొందుకునేటువంటి ఆయన కాపుదల, ప్రేమ, కృపను పొందుకునేటువంటి స్థితి మనం కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నీవు విజయము పొందాలంటే కొన్ని అలవాట్లు మనం కలిగి ఉండాలి, కొన్ని లక్షణాలు మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
మనం విజయం పొందాలంటే ఎలా ఉండాలి ఏంటన్నది పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం నుంచి ప్రకటన దాకా అనేకమైనటువంటి సందర్భాల్లో, చరిత్రలో, కొత్త నిబంధనలో, పాత నిబంధనలో దేవుడు మనకు తెలియపరుస్తూనే ఉంటూ ఉన్నాడు. వాటిలో కొన్ని మాటలు మనం చూడగలిగినట్లయితే నీవు విజయం పొందాలంటే మొదటిగా దుష్టత్వమును విడిచిపెట్టాలి. ఏం విడిచిపెట్టాలి?
దుష్టత్వం విడిచిపెట్టాలి.
దుష్టత్వమును విడిచిపెట్టాలి. యోబు గారు తెలియపరుస్తున్నాడు ఆ మాట. యోబు గ్రంథము ఇరవై అధ్యాయము
యోబు ఇరవై ఐదా
నాలుగో వచనం చదువుకుందాం.
ఇరవై ఐదు నాలుగా.
ఆ ఇరవై యోబు గ్రంథము ఇరవయో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. పేజీ నెంబర్ నాలుగు వందల ముప్పై నాలుగు.
దుష్టులకు విజయము విజయము తగిన కాలమందు
దుష్టులకు విజయము కొద్ది కాలం ఉండును.
కొద్ది కాలముండును.
ఆ
భక్తిహీనులకు సంతోషము ఒక
ఆ ఆ ఆ ఒక నిమిషం మాత్రము ఉండును.
నిమిషం మాత్రము ఉండును.
ఇక్కడ మనం చూస్తే దుష్టులకు విజయము కొద్ది కాలం ఉండునంట. అంటే దుష్టత్వము కలిగిన వారు,
ఏం మాట్లాడుకుంటున్నాము?
దుష్టత్వము కలిగిన వారు, లోక సంబంధమైన ఆలోచన కలిగి ఉన్నవారు, లోక సంబంధమైనటువంటి తలంపులు కలిగి ఉన్నవారు కొద్ది కాలం మాత్రమే వారు విజయాన్ని చూస్తారంట. కానీ దేవుని ద్వారా ప్రేమ పొందుకొని, దేవుని ద్వారా ఆశీర్వాదం పొందుకొని, దేవుని ద్వారా ఘనత పొందుకున్న వారు వారి జీవితాంతం అంతా కూడా విజయము చూస్తారు. వారు చేసే పనుల్లో, వారి యొక్క స్థితుల్లో, వారి యొక్క ఆలోచనలో, వారి తలంపుల్లో, వారి ఉద్దేశాల్లో, సమస్త విషయాల్లో దేవుడు వారికి విజయాన్ని దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. కనుక మనం విజయం పొందాలంటే మొదటిగా దుష్టత్వమును విడిచిపెట్టాలి. మనలో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెట్టాలి, కోపాన్ని విడిచిపెట్టాలి, గర్వాన్ని విడిచిపెట్టాలి, అసూయని విడిచిపెట్టాలి, సమస్తము దేవునికి అయిష్టమైన సమస్తాన్ని విడిచిపెట్టాలి.
వదిలిపెట్టారు.
ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని మనం విడిచిపెడతామో దేవుని యొక్క ప్రేమను పొందుకుంటాం, దేవుని యొక్క కాపుదలను పొందుకుంటాం. ఆయన ఉన్నతమైనటువంటి సంకల్పంలో మనం జీవిస్తున్నాం కనుక ప్రతి పనిలో మనకి విజయాన్ని దేవుడు దయచేస్తాడు.
దయచేయండి.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. రెండవది మనం చూస్తే విశ్వాసం కలిగి జీవించాలి.
విశ్వాసం కలిగి జీవించాలి.
కలిగి జీవించాలి.
అందుకని మోషే గారిని దేవుడు తెలియపరుస్తున్నాడు, నా ఇల్లంతటిలో కూడా నమ్మకస్తుడివి, విశ్వాసము కలిగి ఉన్నవాడివి, నీ వంటి వాడు ఎవరు కూడా లేరనేటువంటి మాట తెలియపరుస్తున్నాడు. యోబు జీవితంలో కూడా అదే తెలియపరిచాడు. ఈ భూ ప్రపంచం అంతటిలో కూడా నీ అంత నమ్మకస్తుడు, నీ యొక్క భక్తివంతుడు, నీ నీ అంత యథార్థవంతుడు ఎవరు లేరని స్వయంగా అపవాది గారితోనే దేవుడు తెలియపరిచినట్లు అక్కడ మనం చూస్తూనే ఉంటూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ద్వారా మనం విజయం పొందాలంటే మొదటగా మనలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి. రెండవదిగా విశ్వాసము కలిగి ఉండాలి. చాలా మంది నేను ఎంత నమ్మకంగా ఉంటానో, విశ్వాసంగా ఉంటానో, నా భక్తి, నా జీవితం, నా యొక్క యథార్థత ఎలా ఉంటుందని తెలియపరుస్తాం. కానీ మనుషులకు నీ విశ్వాసం కనపడాల్సినటువంటి పని లేనే లేదు.
లేదు, లేదు.
నీ విశ్వాసము, నీ భక్తి, నీ నీతి, నీ యథార్థత, నీ జీవితము దేవునికి కనపడే స్థితి కనుక నీవు కలిగి ఉంటే నీ ఆలోచన, నీ ప్రార్థన, నీ సంకల్పము, నీ ఉద్దేశము దేవుడు విజయాన్ని దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. అందుకనే విశ్వాసము కలిగి జీవించాలని దేవుడు తెలియపరుస్తున్నాడండి. ఆ మాట చూద్దాం. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము చివరగా ఉంటుంది, గమనించండి. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. పేజీ నెంబర్ రెండు వందల ఇరవై మూడు. పేజీ నెంబర్ రెండు వందల ఇరవై మూడు.
ఇరవై మూడు అండి,
మొదటి యోహాను వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
ఇరవై మూడేనండి.
ఐదు అటుపక్క చివర నాలుగు, ఐదు కింద నాలుగు వచనం.
దేవుడు
దేవుని
ముమ్మ మూలముగా పుట్టిన వారమందరూ
మూలముగా ఆ దేవుని మూలముగా పుట్టిన వారందరూ
లోకమును జయించుదురు.
ఆ లోకమును జయించుదురు.
లోకమును జయించిన జయించిన
ఆ లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
విజయము మన విశ్వాసమే.
హల్లెలూయా. ఇక్కడ చూడండి, మనం గమనించినట్లయితే దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరంట.
హల్లెలూయా. జయించినారు.
దేవుని బిడ్డలుగా జీవించే ప్రతి ఒక్కళ్ళు, దేవుని బిడ్డలుగా రక్షణ పొందినటువంటి దేవుని కృపలో, దేవుని పరిశుద్ధతలో, దేవుని యథార్థతలో, దేవుని యొక్క ధన్యతలో జీవించే ప్రతి ఒక్కరికి విజయం ఎవరిస్తారు?
దేవుడిస్తాడు,
దేవుడు ఇస్తాడు. వారు లోకాన్ని ఏం చేస్తారు?
జయిస్తారు.
జయిస్తారంట.
అందుకనే లోకం ఏం చేస్తా ఉంటదంటే మనల్ని పాప ఊబిలో పడవేయాలనే ఆలోచన మనకి తలంపులు తెస్తూ ఉంటూ ఉంటది. అందుకని ఈ వాక్యం మనకు తెలియపరుస్తుంది, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. అంటే లోక సంబంధమైనటువంటి ఆశలు, వ్యర్థమైనటువంటి తలంపులు, పనికిరానటువంటి అనేకమైనటువంటి విషయాల్ని మనం జయిస్తామని పరిశుద్ధాత్ముడు మనకు తెలియపరుస్తున్నాడండి. కనుక మనం అందరం ఏమి చేయబడాలంటే దేవుని బిడలుగా ఈ లోకములో జీవించేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
నేను నా భక్తి, నా జీవితం, నా యథార్థత అంటూ నీ అంతట నీవు ఆలోచన కలిగి ఉండేటువంటి స్థితి ఎవరు కూడా కలిగి ఉండకూడదండి. నీ భక్తి నేరుగా దేవునికి కనపడాలి, నీ విశ్వాసము దేవుడు నేరుగా దేవుడికి కనపడాలి, నీ యొక్క యథార్థత, నీ యొక్క మంచి మనసు, నీ యొక్క ప్రేమ సమస్తము ఎవరికి కనపడాలి?
దేవుడికి
దేవునికి కనపడాలి. అందుకనే మనం ఎప్పుడైతే ఈ లోక సంబంధమైన సమస్తము వ్యర్థము, దేవుడే శాశ్వతమైనటువంటి మనసు మనం కలిగి ఉంటామో సమస్త విషయాల్లో కూడా లోక సంబంధమైనటువంటి ఆశలు మన దరిదాపులో కూడా రావు.
రావు,
కుటుంబాల్లో గొడవలు, ఇబ్బందులు, సమస్యలు, నిట్టూర్పులు, వేదనలు, అనారోగ్యాలు, అపనిందలు, శ్రమలు ఇవన్నీ ఎందుకు వస్తాయంటే అపవాదిగాడికి అవకాశం ఇవ్వబట్టే వస్తూ ఉంటాయి.
వస్తాయి.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము లోకమును జయించేటువంటి స్థితి కలిగి ఉండాలి, విజయాన్ని పొందుకునే స్థితి కలిగి ఉండాలి, దేవుని యొక్క గొప్ప ప్రేమను పొందుకునేటువంటి స్థితి కలిగి ఉండాలి మనం. అందుకని ఇక్కడ మనం చూస్తే లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. విశ్వాసము ద్వారా ఏమైందంటే ఆవగింజ కొండంత కొండను పెగిలించేటువంటి శక్తిని మనం పొందుకుంటాం. విశ్వాసము ద్వారా మన భక్తి, విశ్వాసము ద్వారా మన యథార్థత, విశ్వాసము ద్వారా మన పరిశుద్ధత మార్చబడేటువంటి స్థితి మనం కలిగి ఉండగలం. అందుకనే నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో తెలియపరిచినట్లు విశ్వాపు విశ్వాసపు వీరులుగా, యోధులుగా మార్చబడాలి. నిజమే, నా పక్షాన దేవుడు ఉన్నాడు, నన్ను దేవుడు నడిపిస్తున్నాడు, నన్ను దేవుడు బ్రతికిస్తున్నాడు, నేను ఈ ఆలోచన, ఈ తలంపు, ఈ ప్రార్థన దేవుడికి తెలియపరిచాను, దేవుడు తప్పకుండా ఇది నా పట్ల జరిగించాడనేటువంటి నమ్మకము, విశ్వాసము నీవు కలిగి ఉండగలిగితే ఆ క్షణమే దేవుడు నీకు విజయాన్ని దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. అందుకనే నా ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండటము అసాధ్యమని వాక్యము తెలియపరుస్తుందండి.
అసాధ్యం చెప్తుంది
కనుక మన విశ్వాసము, మన భక్తి, మన యథార్థత మన మనుషులకు తెలిసినా తెలియకపోయినా దేవుడికి తప్పకుండా తెలియపరచబడుతుంది.
తెలియాలి.
ఎందుకంటే ఆయన హృదయ అంతరంగములో ఎరిగి ఉన్న దేవుడై ఉన్నాడు.
దేవుడు
కనుక మనము విజయము పొందుదువు గాకని వాక్యము తెలియపరుస్తుంది. అదే రీతిగా మనం విజయాన్ని పొందుకోవాలి. మూడవ మాట మనం చూడగలిగినట్లయితే దేవుని తోడు కలిగి జీవించాలంటండి. ఏం కలిగి జీవించాలి?
దేవుని తోడు కలిగి జీవించాలి జీవించాలి.
దేవుని తోడు కలిగి జీవించాలి. నీవు విజయం పొందాలంటే మొదటి మాట దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి.
వదిలేయాలి,
వ్యర్థమైన ఆలోచనలు, తలంపులు, లోక సంబంధమైన కార్యాలు మనం పూర్తిగా విడిచిపెడితే విజయాన్ని నీకు దేవుడు తప్పకుండా దయచేస్తాడు.
వదిలేయాలి,
నీ ప్రార్థన దేవుడు వింటాడు, ప్రతిఫలాన్ని ఇస్తాడు.
ఉంటాడు, ఇస్తాడు,
రెండవదిగా విశ్వాసము కలిగి జీవించాలి.
ఉండాలి.
యోబు విశ్వాసం ఎంత గొప్ప విశ్వాసం.
అవును,
ఆస్తి పోయింది, కుటుంబం పోయింది, అన్ని పోయినా కానీ ఊరెలుపులు ఏడో బయట ఉన్నప్పటికి కూడా యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనును, యెహోవాకు స్తుతి కలుగునుగాక అంటున్నాడండి.
యెహోవా తీసుకొనెను.
అదే మనకు ఉన్నట్టుండి ఏమైనా పోయిందనుకోండి, ఏంది పరిస్థితి?
దెబ్బ దిబ్బ కొట్టుకోవడమే.
అయ్యో ఏంది ఇది పరిస్థితి, అసలు దేవుడు ఉన్నాడంటావా, నా ప్రార్థన విన్నాడంటావా అనుకుంటావా లేదా?
ఉన్నాడా లేడా అనుకుంటాం.
నిజమైన భక్తి, యథార్థమైనటువంటి భక్తి, దైవ భక్తి, అలాంటి యోబు భక్తుల్లాగా, యోబు యొక్క విశ్వాసంలాగా మనము మార్చబడదుముగాక.
ఆమేన్.
ఆమేన్. మూడవదిగా ఎవరి తోడు నీకున్నా లేకపోయినా దేవుని తోడు తప్పకుండా మనకి ఉండవలసినదే.
ఆమేన్.
అవునా కదా?
అవును.
పాట పాడతాం, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. ఎంత పాడుకున్నాం మనం.
అవును, పాడు.
దేవుడు మన తోడుంటే మనకు భయం లేదు, దిగులు లేదు, భీతి లేదు, చింత ఏమో లేదు.
ఉండదు, లేదు,
కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆయనే చూసుకుంటాడు.
చూసుకుంటాడు, ఆయనే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు.
వ్యాధి వచ్చినా బాధ వచ్చినా ఎవరు చూసుకుంటాడు? దేవుడే చూసుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవుని తోడు కలిగి జీవించాలి. మాట చూద్దాం. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము,
పద్దెనిమిదా.
ఆ పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో ఆ మాట మనం చూడగలం.
కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను.
ఆ యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోట తాను వెళ్ళిన చోట నెల్ల
తాను వెళ్ళిన చోట నేల నెల అతడు జయము పొందెను పొందెను.
అతడు జయము పొందెను. ఇక్కడ మనం గమని ఆ చదవమ్మా. అతడు
అతడు అషిన్ అష్షూరు రాజునకు సేవ చేయుటకు
అష్షూరు ఆ రాజునకు సేవ చేయకుండా ఆ ఆ అతని మీద
చేయకుండా చేయకుండా అతని మీద తిరుగుబాటు చేసెను.
ఆ ఆ చాలు చాలు.
మరియు
ఇక్కడ మనం గమనించినట్లయితే కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోట నెల్లా అతనికి జయము పొందెను. దావీదు పక్షాన దేవుడు తోడుగా ఉన్నాడు. తను ఏ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతములో యుద్ధములో సమస్త విషయాల్లో విషయాల్లో విజయాన్ని దేవుడు దయచేస్తున్నాడండి. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మనకి ఎవరి తోడు ఉంటే మనకి ధన్యత, ఎవరి తోడు ఉంటే మనకి ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ ఆశీర్వాదం పొందుకుంటాం, ఎవరి తోడు మనకుంటే పరలోకం చేర్చబడతామంటే నిన్ను నన్ను మనల్ని సృష్టించిన మన తండ్రి అయిన దేవుని తోడు మనకి ఉండాలి.
దేవుడు దేవుడు ఉండాలి.
నీకు వంద మంది బంధువులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేకపోతే అనేక మంది అనేక రకాల ధనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, సిరి సంపదలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
కానీ దేవుడు లేకపోతే నీ జీవితము జీరో. దేవుడు నీతో ఉంటే నీ జీవితం నక్షత్రం వలె దేవుడు మార్చునుగాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని తోడు కలిగి జీవించాలండి. మనము చేసే ప్రతి పనిలో యథార్థత, భక్తి, మన ఆలోచన, మన తలంపులు, మన ఉద్దేశాలు దేవుని మనస్సు మనం కలిగి ఉండేవారిగా ఉండాలి. నాకు చాలా ఇష్టమైన మాట అపోస్తులైనటువంటి పౌలు తెలియపరిచినటువంటి మాట, క్రీస్తునకు కలిగిన మనస్సును మీరును కలిగి ఉండుండి.
కలిగి ఉండండి.
ఆ మనసు రావాలంటే మనకి ఆ మనసు కలిగి జీవించాలి.
అవును, రావాలి, జీవించాలి,
ఎప్పుడైతే దేవునికి సంబంధం, దేవుని యొక్క మనసు మనం కలిగి ఉంటామో మన స్థితి, మన పరిస్థితి, మన జీవిత విధానములు మార్చబడతాయి, సమస్తము విడిచిపెట్టబడతాయి.
మారిపోతాయి.
పరిశుద్ధమైనటువంటి జీవితం, పరలోక సంబంధమైనటువంటి జీవితం దేవుడు మనకు దయచేస్తాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను అనేక మంది శత్రువుగా భావించవచ్చేమో, కానీ ప్రేమ స్వరూపి అయిన దేవుని కలిగి ఉన్న నీవు మాత్రం ఎవరికి శత్రువుగా ఉండొద్దు. వారిని క్షమించి ప్రేమిస్తే నీవు అన్ని విషయాల్లో అత్యధిక విజయము పొందుదువు గాక.
ఆమేన్.
దేవుని తోడు నీకు నీడగా తోడుగా ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు బహుసూటిగా మనతో మాట్లాడాడు, నీవు విజయము నొందుదువు గాక.
ఆమేన్.
ఇక నుంచి ప్రతి పనిలో, ప్రతి ఆలోచనలో, ప్రతి విషయంలో దేవుడు మనకి విజయాన్ని దయచేయును గాక. ఆమేన్.
ఆమేన్.
ఈ విజయం మనం పొందుకోవాలంటే ప్రేమ కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి, కీడు చేసే వారిని కూడా క్షమించే మనసు, శత్రువుని ప్రేమించే మనసు కలిగి ఉండాలి.
మనసు ఉండాలి.
అప్పుడు దేవుని ద్వారా మనం ఆశీర్వదింపబడతాం. మన ప్రతి పని విజయాన్ని దేవుడు దయచేస్తాడు. నీవు విజయం పొందాలంటే మొదటి మాట దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, వదిలిపెట్టాలి.
వదిలేయ, పెట్టాలి,
రెండవ మాట విశ్వాసపు యోధుడుగా నీవు మార్చబడాలి, విశ్వాసము కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి,
మూడవ మాట దేవుని తోడు కలిగి జీవించాలండి.
ఉండాలి,
దేవుని తోడు కలిగి జీవించాలంటే మనం ఏం బండలు మోయాల్సిన పనిలా, కొండలు మోయాల్సిన పని లేదు. దేవుని వాక్యానుసారంగా జీవించటమే దేవుని తోడు కలిగి ఉండుట. ఆయన ఆజ్ఞ ప్రకారము జీవించటమే ఆయనకి ఎంతో ఇష్టం, ఆయనకి ఎంతో ప్రేమ అంట. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతినిత్యం మనం దేవుని యొక్క కృపలో, దేవుని దయలో, దేవుని యొక్క ధన్యతలో జీవిద్దాం. మన ప్రార్థన, మన స్థితిగతులు సమస్తము సరిచేసి పరలోకము నుంచి మనకి ఆశీర్వాదము, విజయమును దయచే దేవుడు మన పక్షాన ఉన్నాడు కనుక ప్రతినిత్యము దేవుని కృపలో, దేవుని ధన్యతలో ఎదుగుతూ దినదినము కూడా దేవుని మహింపరిచేటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడి మాటలు మన వినికిడిలో ఫలభరితముగా మార్చి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల మహోన్నతుల మా దేవ, మా తండ్రి, మీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా. నిజమేనైనా తండ్రి, మీరు బహుసూటిగా మీరు మాతో మాట్లాడారు తండ్రి. నీవు విజయమునందుదువు గాక అన్నావు. దేవా, మా జీవితాలు ఎంతవరకు ఏ అపజయాలు వచ్చినాయో, అపవాదిగాడు అనేక రకాలైనటువంటి అపజయాల్లోకి, లోక సంబంధమైనటువంటి విషయాల్లోకి, వ్యర్థమైనటువంటి తలంపుల్లోకి మమ్మల్ని లాగుతున్నాడు నాయనా ప్రభా. మీరు వాటి నుంచి మాకు విడుదల దయచేసి ఈ క్షణమే విజయాన్ని మాకు దయచేస్తున్నందుకు స్తోత్రాలు దేవా. మా ప్రార్థనకు మీరు జవాబు దయచేస్తున్నందుకు వందనాలు తండ్రి. దేవా, నీవు విజయం పొందాలంటే ఎలా ఉండాలని మాతో మాట్లాడావు తండ్రి. దేవా, దుష్టత్వమును విడిచిపెట్టాలని తెలియపరిచావు తండ్రి. దేవా, తెలియ తెలిసి తెలియక చేసేటువంటి ప్రతి తప్పుల్ని మీరు సరిచేయండి తండ్రి. క్షమాపణ దయచేయండి తండ్రి. పశ్చాత్తాపం దయచేయండి తండ్రి. చేసిన తప్పులు ఇక మీదట చేయకుండా పరిశుద్ధత కలిగి జీవించినట్లు నీ బిడ్డల మనస్సుని మీరు మార్చుదురుగాక. ప్రతి దుష్టత్వం నుంచి విడుదల దయచేయుదురుగాక. అపవాదిగాడి యొక్క కోరల నుంచి మీరు విడుదల దయచేయుదురుగాక. దేవా, విశ్వాసము కలిగి ఉండండి అని తెలియపరిచావు తండ్రి. నిజమేనైనా ప్రభా, మీ యందు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు, యోసేపు, అబ్రహాము, యాకోబు, నీ బిడ్డలందరూ కూడా ఎంతో విశ్వాసము, నమ్మకము కలిగి ఉన్నారు. వారి జీవితాల్లో అద్భుతాలు మీరు జరిగించారు తండ్రి. దేవా, మా పక్షాన్ని కూడా మీరు తోడై ఉండండి తండ్రి. విశ్వాసపు యోధులుగా మమ్మల్ని మీరు మార్చుదురుగాక. ప్రతినిత్యము వాక్యం అనేటువంటి ఉదక స్థానంతోనైనా తండ్రి, మేము ప్రతి దినము వాక్యానుసారంగా జీవిస్తూ, ప్రార్థిస్తూ, మిమ్మల్ని స్తుతిస్తూ, మీకు కృతజ్ఞతాబద్ధులమై ఉన్నట్లు జీవించినట్లు మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి విషయంలో కూడా దేవుడు విశ్వా దేవుని యందు మాత్రమే నేను విశ్వాసం కనపరచాలి. నా భక్తి, నా నీతి, నా యథార్థత ఎప్పుడు కూడా నేను తొలగిపోకూడదు అనేటువంటి అట్టి మనసు నీ బిడ్డలకు మీరు దయచేయుదురు గాక. విశ్వాసమైనటువంటి నాయన తండ్రి, విశ్వాసపు యోధులుగా, శూరులుగా మీరు మార్చుదురు గాక.
మూడవదిగా నాయన తండ్రి, నా తోడు మీకు కావాలని తెలియపరచావు. దేవుని తోడు మీకుంటే మీకు విజయం అని తెలియపరచావు. నిజమైన తండ్రి, మీరు లేకపోతే మా జీవితమే లేదు నాయన తండ్రి, మా బ్రతుకే లేదు నాయన ప్రభా. దేనికి పనికిరాని మమ్మల్ని నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా, నీ ప్రజలుగా, నీ యొక్క బిడ్డలుగా మమ్మల్ని ఎన్నిక చేసుకున్నందుకు స్తోత్రాలు దేవా. నిజమేనాయన తండ్రి, మీ తోడు మాకు కావాలి ప్రభా. దేవుని తోడు కలిగి జీవించాలని తెలియపరచావు తండ్రి. దినదినము తండ్రి మీ తోడులో జీవించినట్లు, మీ చేయి పట్టుకొని నడుచున్నట్లు నైనా తండ్రి, మీ యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు జుంటు తేనె కంటే మధురమైన నీ యొక్క మాటలు చదువుకొని ఆత్మీయ బలాన్ని మేము పొందుకున్నట్లు అటు కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, మా పనుల్లో విజయాన్ని దయచేయండి. రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి. మా ఆలోచన, తలంపులు, ఉద్దేశాలను నాయన తండ్రి మీరు మార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. హృదయాన్ని శుద్ధి చేయండి తండ్రి. ప్రతి బిడ్డ పట్ల ప్రేమ కలిగి ఉండటం కృప చూపించండి తండ్రి. ఏ ప్రతి బిడ్డని తండ్రి గౌరవించేటువంటి స్థితి మాకు దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డని ఘనపరిచేటువంటి స్థితి మాకు దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డని ఆశీర్వదించేటువంటి స్థితి మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సమస్త విషయాల్లో మీరే మా పక్షాన తోడై ఉండి మాకు విజయాన్ని దయచేసి నీ కృపలో, నీ దయలో, నీ శ్రేష్టమైనటువంటి గొప్ప ప్రేమలో మమ్మల్ని నింపమని, మీరే మాకు తోడై ఉండి బలపరిచి స్థిరపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అనే దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న నీ బిడ్డలు, దూరాన సమీపాన నీ మాట ఆలకిస్తున్నటువంటి నీ బిడ్డలు ఇది మొదలుకొని వారి జీవితాల్లో విజయాన్ని పొందుదురు కాక. వారి చింతలు, బాధలు, వేదనలు, శోధనలు, నిట్టూర్పులు మీరు లయపరచుదురు గాక. ప్రతి విషయంలో నీ బిడ్డల పక్షాన్ని మీరు తోడై ఉండి బలపరిచి, స్థిరపరిచి, ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నా మా తండ్రి, ఆమేన్. దేవుని యొక్క ప్రేమ, కృప, క్షేమము మీ అందరికీ తోడై ఉండును గాక, ఆమేన్. మీ అందరికీ నిండు హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.